Hello hi అండి అందరికీ, welcome back our channel అండి, Sairaghavendra collections. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నా కలెక్షన్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మంచి కామెంట్స్ పెట్టండి మేడం. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రివ్యూస్ పెడితేనే కదా వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది. యూట్యూబ్లో మంచి కింద కామెంట్ సెక్షన్లో నా కలెక్షన్స్ తీసుకున్న వాళ్ళైతే ప్లీజ్ నాకు సపోర్ట్ చేసినట్టు అవుతారు, కామెంట్స్ పెట్టండి. అదొకటే నేను కోరుకునేది మీ నుంచి. ఈరోజు మనం చూపించేది ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ అంటే కొన్ని పంచలోహంలో ఉన్నాయి, కొన్ని వన్ వన్ గ్రామ్ గోల్డ్లో ఉన్నాయి. Screw back looking like gold అనమాట. దా దానికి సంబంధించిన వీడియో చేస్తున్నాను. కమ్మ Buttalu and big size ear tops latest కలెక్షన్స్తో వచ్చాను ఈరోజు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. చాలా బాగుంటాయి. మొత్తం మనకి స్క్రూ బ్యాక్లో ఉంటాయన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం వీడియోకి వెళ్ళిపోతే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నట్టు. చూడండి, ఇది డైలీ యూజ్ చేసుకోవచ్చు. పంచలోహం మేకింగ్ ఉంటుంది. కొన్ని పంచలోహం ఉన్నాయి, కొన్ని మైక్రోప్లేటెడ్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్క్రూ బ్యాక్ ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. చూడండి, స్టోన్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, కెంపు స్టోన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనము ఈరోజు మనం ఆఫర్లో ఇస్తున్నాము, ఓన్లీ ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. Only only two fifty free shipping, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము స్టార్టింగ్ నుంచి వద్దాము. ఈ Buttalu కూడా చాలా బాగుంటాయి చూడండి, రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. అసలు గోల్డ్కి ఏమాత్రం తగ్గకుండా డిజైన్ కూడా ఎంత బాగుంది చూడండి. అసలు ఎవ్వరు కూడా గుర్తుపట్టరు, అంత బాగుంటాయి. చాలా మంచి డిజైన్ చూడండి. బుట్ట అయితే వెనకాల మనకు స్క్రూ బ్యాక్ వస్తుంది చూడండి. చాలా చాలా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాను ఈసారి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కంటిన్యూగా వాచ్ చేయండి వీడియోని, ఓకేనా? కంటిన్యూగా వాచ్ చేస్తేనే మీకు మిస్ కాకుండా చూడగలుగుతారు కలెక్షన్ అనేది. ఈ దీని ప్రైస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఓన్లీ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాము, త్రీ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తున్నాము. చాలా చాలా బాగుంటాయి Buttalu. రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం బిగ్ సైజ్లో ఇప్పుడు ఈ బుట్ట చూపిద్దాం. స్మాల్ సైజ్లో ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. నీట్గా ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంటాయండి. నా దగ్గర తీసుకున్న వాళ్ళైతే ఇంకా ఎప్పుడు వీడియోస్ పెడతారు మేడం అని మెసేజ్ చేస్తున్నారు. కొంచెం నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను పెట్టలేకపోయాను. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశానండి.
చూడండి ఎంత బాగున్నాయో. స్క్రూ బ్యాక్ కూడా ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాయో. చూడండి కమ్మల బుట్టా బుట్టా స్క్రూ బ్యాక్ చూడండి ఇలా ముట్టు ఎంత బాగుందో. డైలీ యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచి కలెక్షన్స్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా ఓన్లీ ఓన్లీ మీకు త్రీ ఫిఫ్టీలోనే వస్తుందండి. ఈ కలెక్షన్ కూడా త్రీ ఫిఫ్టీ మాత్రమే, free shipping. Looking like gold అండి, లుకింగ్ లైక్ గోల్డ్. మనం గోల్డ్ బయటకు పెట్టుకోపో పెట్టుకొని వెళ్తే మిస్ అయిపోతున్నాయని భయం అవుతుంది కదా, రేట్ కూడా ఎక్కువైపోయింది. చాలామంది అయితే ఇలాంటివే యూజ్ చేస్తున్నారు. సో చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము అది గోల్డ్లోనే కిందకి ఇట్లా లైన్స్ లాగా వచ్చే డిజైన్ చేయించుకుంటారు కదా, అదే కలెక్షన్ చూపిస్తాను చూడండి. కిందికి ఇట్లా చైన్ సిస్టమ్ అనమాట. గోల్డ్లో ఇలా చేయించుకుంటాం కదా మనము. చిన్న స్క్రూ వస్తుంది, చిన్నగా వస్తుంది స్క్రూ, చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇది మనం సింగిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఇలా సింగిల్ కూడా పెట్టుకోవచ్చు. కిడ్స్ కిడ్స్కైనా పెట్టుకోవచ్చు, మనం కూడా డైలీ యూస్ చేసుకోవచ్చు. చూడండి నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను స్క్రూని. ఇది ఉంది కదా, ఇది దీన్ని మనం తీసేసి కూడా ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం డైలీ యూస్కి ఇష్టం, మన ఇష్టం అనమాట. జీన్స్ పైన అలా jeans and T shirts western wear వేసినప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. లేదు డైలీ యూజ్ కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో దీన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంటుంది చూడండి. ఈసారి అన్నీ కూడా ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను, don't miss అండి. ఈ కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోకండి. Looking like gold. Screen shot తీసి పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బుట్ట అండి, లేటెస్ట్ కలెక్షన్స్ బుట్ట. ఎంత బాగుంది చూడండి. మనము పార్టీ వేర్ పెట్టుకోవచ్చు, రెగ్యులర్ వేర్ పెట్టుకోవచ్చు. మంచి కెంపు ఇచ్చేసి కింద మన గ్రీన్ డ్రాప్స్ ఇచ్చారు చూడండి, గ్రీన్ అండ్ పింక్ డ్రాప్స్ ఎంత బాగుందో అసలు. ఇలా పెట్ ఇలా పట్టుకుంటే ఎంత బాగుంది చూడండి, ఊగుతూ ఇలా జుమ్కా అయితే ఇలా ఊగిపోతుంది చూడండి. లుకింగ్ లైక్ గోల్డ్, అసలు గుర్తు కూడా పట్టరు ఇమిటేషన్ అంటే, అంత బాగుంటుంది. ఫినిషింగ్ కూడా మన దగ్గర రెడీమేడ్ ఫినిషింగ్ ఉండదు, గోల్డ్ ఫినిషింగ్ లాగే ఉంటుంది నీట్గా. మళ్ళీ కొంతమంది దగ్గర రెడ్డిష్ వస్తాయి ఇట్లా రఫ్ అండ్ టఫ్, అలా ఉండదు మన దగ్గర కలెక్షన్ అనేది. లుకింగ్ లైక్ గోల్డ్ అంటారనమాట, గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటాయి అన్నట్టు. దీని ప్రైస్ వచ్చేసి మనకి only only four ninety nine free shipping అండి. Only only four ninety nine free shipping. ఒకసారి నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి దీని లుక్ ఎలా ఉంటుంది అనేది. చూడండి ఎంత బాగుందో, మనకి గోల్డ్ అంటే గోల్డే అంటారు, అంత బాగుంటుంది చూడండి. ఫినిషింగ్ ఇలా ఉంటుంది అనమాట, రియల్ లుక్ అనమాట. మనము చెవికి పెట్టుకుంటే రియల్ లుక్ ఇలా ఉంటుంది, వెనకాల ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. Only only four ninety nine free shipping, ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి కెంపు ఫినిషింగ్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. పార్టీ వేర్ పెట్టుకోవచ్చు, డైలీ యూజ్ చేసుకోవచ్చు. వెనకాల ఇలా స్క్రూ వస్తుంది చూడండి. మీకు ప్రతిదీ కూడా స్క్రూయే ఉంటుంది, స్క్రూ బ్యాకే ఉంటుంది. లుకింగ్ లైక్ గోల్డ్ అనమాట. దీని ప్రైస్ కూడా మనకి ఓన్లీ ఓన్లీ ఫోర్ నైంటీ నైన్లోనే ఇచ్చేస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్. చుట్టూ కూడా స్టోన్ ఫినిషింగ్ వచ్చి కెంపు వస్తుంది, పైన గోల్డ్ లుక్ వస్తుంది. Only four ninety nine free shipping. Next వచ్చేసి మనకి బిగ్ సైజ్లో ఇట్లా లేటెస్ట్ డిజైన్ అండి. గోల్డ్లో ఇలా చేయించుకుంటున్నారు ఇప్పుడు. చాలా చాలా బాగుంటుంది చూడండి. మనకు పార్టీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రూ బ్యాక్ వస్తుంది. Five fifty free shipping, screw back వస్తుంది. లాంగ్ సైజ్ అండ్ లాంగ్ డిజైన్ అనమాట, సింగిల్ లైన్లో. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బిగ్ పెద్దవాళ్ళు పెట్టుకుంటారు కదా కమ్మలు, కమ్మలు అంటారు కదా, అలా గోల్డ్ టైప్లో డైలీ యూజ్ చేసుకోవచ్చు. పంచలోహం ఫినిషింగ్లో ఉంటాయి అన్నీ కూడా. దీని ప్రైస్ కూడా only only four ninety nine free shipping, screw back వస్తుంది. ఇది మనకి సీజెడ్స్ వస్తాయి దీంట్లో. సీజెడ్స్ వచ్చేసి బుట్ట కూడా చాలా బాగుంటుంది. కెంపులు పచ్చలతోనే ఫినిషింగ్గా ఫిక్స్ అయి ఉంటాయి. బుట్ట కూడా మొత్తం స్టోన్ ఫినిషింగ్ వస్తుంది. కింద మొత్తం గ్రీన్ అండ్ పింక్ బీడ్స్ తోటి ఫిక్స్ అప్ అయి ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇలా లోపలికి వెళ్ళిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్లో అండి బుట్ట ఇది only only three ninety nine free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. చూడండి, మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది మనకి రాళ్ళతోని చేస్తారు కదా, రాళ్ళు స్టోన్స్ వెనక ఇప్పుడు మనకు పెద్దవాళ్ళు పెట్టుకుంటారు కదా ఇప్పుడు గోల్డ్ రాళ్ళు. మా సైడ్ అయితే తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ రన్ అవుతుంది ఇది. మా సౌత్ ఇండియన్ స్టైల్ డిజైన్ అనమాట ఇది. ఎక్కువ ఇష్టపడతారు అనమాట ఈ రాళ్ళవి. ఈ రుకి మొత్తం ఈ రాళ్ళు కూడా గోల్డ్లో వేసేటివే అండి. ఇవి కూడా మన గోల్డ్లో ఎలాంటి స్టోన్ అయితే ఫిన్ ఫిక్స్ చేస్తారో ఆ స్టోన్ ఇది. ఇందులో ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉండదు, పాలిష్ వచ్చేసి పంచలోహం పాలిష్లో ఉంటుంది. డైలీ యూస్ చేసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ ఇస్తారనమాట ఇది స్క్రూ ఇలా. దీని ప్రైస్ కూడా only only five fifty free షిప్పింగ్లో వస్తుంది. ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి పెట్టుకుంటేనైతే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. Five fifty free shipping. ఇంకా మనకి స్మాల్ డైలీ యూజ్లో మనకి పంచలోహంలో డైలీ యూజ్ కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది రెగ్యులర్ యూజ్ చేసినా కూడా కలర్ ఇంతే ఉంటుందండి, షేడ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను ఇది. దీంట్లో మనకు టూ పేర్స్ ఉన్నాయి చూడండి, టూ ఉన్నాయి, టూ పేర్స్ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ వచ్చేసి టూ పేర్స్ కావాలి అనుకుంటే సిక్స్ నైంటీ నైన్ వస్తుంది. టూ పేర్స్ కావాలి అనుకుంటే సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. లేదు మాకు సింగిలే కావాలి అనుకుంటే మాత్రం ఫోర్ హండ్రెడ్ అండి ఇది. ఎందుకంటే ఇది డిజైనే స్టోనే చాలా క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుందన్నమాట. సో దానికోసమే ప్రైస్ అనమాట. ఇక వెనకాల కూడా స్క్రూ బ్యాక్ వస్తుంది. ఓకేనా? టూ తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్. ఓకేనా? లేదు మాకు సింగిల్ కావాలి అని అనుకుంటే ఫోర్ హండ్రెడ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ చూద్దాము. ఇప్పుడు బుట్ట, బిగ్ సైజ్ బుట్ట కావాలి అని చాలామంది అడిగారు. మొన్న మెసేజ్ కూడా పెట్టారు, చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నాను. బిగ్ సైజ్లో లక్ష్మీదేవి బుట్టలు చాలా చాలా బాగుంటాయి. లుకింగ్ లైక్ గోల్డ్ అండి. మనకి జడావ్ కుందన్ వస్తుంది ఇక్కడ, కుందన్ స్టైల్ డిజైన్ ఇస్తాడు. మొత్తం జడావ్ కుందనే ఇస్తాడు అనమాట. చూడండి ఇలా కుందన్ ఫినిషింగ్ ఉంటుంది, లక్ష్మీదేవి వస్తుంది పైన, బుట్టాలు, స్క్రూ బ్యాక్, మంచి స్క్రూ బ్యాక్లోనండి. మనకి ఎక్కడా దొరకవండి ఇట్లాంటి కలెక్షన్స్ అయితే. స్క్రూ బ్యాక్లో మెయిన్గా గోల్డ్ అని చెప్పుకోవడానికి అనమాట. దీని ప్రైస్ కూడా only only six ninety nine free shipping అండి. చాలా చాలా మంచి కలెక్షన్ అండి. లుకింగ్ లైక్ గోల్డ్, గోల్డ్ అని చెప్పినా నమ్ముతారనమాట, అంత బాగుంటుంది. జడా కుందన్లో ఫినిషింగ్ వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది, లక్ష్మీదేవి బుట్టాలు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఆ రోజు మనము ఒక లాంగ్ హారంకి ఆఫర్లో ఇచ్చాం కదా, ఆ మోడల్ అండి. అది ఆల్రెడీ సేల్ అయిపోయింది, ఇప్పుడు ఇది ఉంది. దీని ప్రైస్ యాక్చువల్గా అయితే మనము ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనకు ఓన్లీ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది చూడండి, బుట్ట కూడా ఎంత బాగుంది కలెక్షన్ అయితే. గోల్డ్ అంటే గోల్డ్ అంటారు, అంత బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి నల్ల పూసలకి సంబంధించి బ్లాక్ బీడ్స్కి సంబంధించి మ్యాచింగ్ బుట్టాలు వేసుకుందామని చూస్తారు కదా, సో వాళ్ళ కోసం అండి. ఈ దీని ప్రైస్ త్రీ ఫిఫ్టీ మాత్రమే, free shipping, three fifty. Black beads వస్తాయి. కింద మనకి ఇట్లా ముత్యాలు ఇట్లా క్రిస్టల్స్ ఇస్తారనమాట, బ్లాక్ క్రిస్టల్స్. ఓకేనా? మనకు నల్ల పూసలు చైన్ వేసుకున్నప్పుడు ఇది మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అలా చాలా బాగుంటుంది, త్రీ ఫిఫ్టీ మాత్రమే. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి గోల్డ్ లుకింగ్ గోల్డ్ కమ్మల్లాగా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping, screw back ఉంటుంది. చూడండి చాలా చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. కింద కెంపులు పచ్చలతో రావాలి అని చాలామంది అడిగారు. ఆల్రెడీ మనం సేల్ కూడా చేసాము, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి ఇవి. చూడండి త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో జుమ్కాస్ త్రీ నైంటీ నైన్. ఇంత తక్కువ ప్రైస్లో అయితే స్క్రూ బ్యాక్లో దొరకనే దొరకవు. ఎంత బాగుందో కలెక్షన్ అయితే స్క్రూ బ్యాక్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా ఇష్టపడే కమ్మలు అనమాట. దీంట్లో మనకి two designs available, three designs available ఉన్నాయి. ఒక్కొక్కటి నేను ఇక్కడ పెట్టి చూపిస్తాను చూడండి. ఇది మనకి పగడం వచ్చేసి ముత్యాలు వస్తాయి చూడండి, పగడము ముత్యాలు వచ్చేసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బ్లాక్ స్టోన్ ఫినిషింగ్ వచ్చేసి బ్లాక్ ఇలా ఉంటుంది. మూడు ఉన్నాయి దీంట్లో మనకు అవైలబుల్ ఇప్పుడు చూడండి. ఇలా గ్రీన్, ఇవి మూడు అవైలబుల్ ఉన్నాయి. వెనకాల వచ్చేసి మనకి ఇలా స్క్రూ బ్యాక్ ఇస్తారనమాట. ఇలా స్క్రూ బ్యాక్ చూడండి, వెనకాల లుకింగ్ లైక్ గోల్డ్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి only only four fifty free shipping అండి. చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాము. పంచలోహం Ear rings అండి, చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, అమ్మాయిలు కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు చాలా వరకు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే కొంచెం బిగ్ సైజ్లో అడిగారు, సో అవి కూడా రీస్టాక్ అయ్యాయి. దాంట్లో మనకి ఇప్పుడు బ్లాక్ అండ్ గ్రీన్ ఉంది. ఎంత బాగుందో అసలు చూడండి. చాలా చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. స్క్రూ బ్యాక్ వస్తుంది వెనకాల. కమ్మ చూడండి ఎంత బాగుందో. మిడిల్లో కెంపు స్టోన్ ఇచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ ఇచ్చారు. మంచి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చేసి మొత్తం బ్లాక్ అనమాట. చాలామంది అడిగిన కలెక్షన్. దీని ప్రైస్ అసలు ఎంత ఎక్స్పెక్ట్ కూడా చేయరండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. చూస్తే మాత్రం గోల్డ్ లుక్ అనమాట. గోల్డ్లో చేయించుకున్నారా ఇవి అని అడుగుతారు, అలా ఉంటుంది అన్నట్టు. అసలు గోల్డ్కి ఏమాత్రం కూడా తగ్గదు. Five fifty. Same దీంట్లోనే గ్రీన్ స్టోన్, గ్రీన్ బీట్స్ ఇస్తారనమాట. చుట్టూ గ్రీన్ క్రిస్టల్స్, ఒరిజినల్ క్రిస్టల్ ఉంటుంది, చుట్టూ వైట్ స్టోన్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా అంతే ఫైవ్ ఫిఫ్టీ. దీని ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ హండ్రెడ్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది కంప్లీట్. ఇవి ఇవి మనకి జింక్ మెటల్లో ఫినిషింగ్ చూడండి. జింక్ మెటల్ ఫినిషింగ్ మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా. ఫింగర్ రింగ్స్ అయితే మీకు ఐడియా ఉన్నాయి కదా, ఫింగర్ రింగ్స్ మోడల్ లాగే ఉన్నాయన్నమాట ఇవి జింక్ మెటల్లో. చూడండి ఎంత బాగుందో, జాడవ కుందన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి only only four ninety nine మాత్రమే. స్క్రూ బ్యాగ్ కూడా వస్తుంది. యాక్చువల్గా మేము అమ్మిన rate seven hundred seven fifty అమ్మాము. ఇవి ఫోర్ నైంటీ నైన్లోనే ఇచ్చేస్తున్నాం ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్లో.
ఇవి కూడా బిగ్ సైజ్ కమ్మలు. దీంట్లో మనకి టూ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇందులో గ్రీన్ అండ్ పింక్ స్టోను, ఇది వైట్ స్టోను అనమాట. దీంట్లో మనకి స్క్రూ బ్యాక్లో ఇస్తారు. ప్రైస్ వచ్చేసి only only three fifty free shipping అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. తర్వాత ఇగో ఇది స్టోన్లో, ఇది టూ టూ మోడల్స్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు దీంట్లో. మొత్తం స్టోన్ ఫినిషింగ్ వచ్చేసి కిందికి ఇలా ఇలా లేయర్ రావడం అనమాట. డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. పంచలోహం ఫినిషింగ్లో ఉంటుంది. దీని ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఉంటుందండి ఫ్రీ షిప్పింగ్లో. Six fifty free shipping. Two two sets available ఉన్నాయి, టూ పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. దీన్ని మనము సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు, ఇది ఓపెన్ చేస్తూ తీసి రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి, జుమ్కీస్ అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇవి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ఇది మల్టీ వస్తుంది, ఇది బ్లాక్ వస్తుంది, ఇది కూడా మల్టీ, ఇది ఆరెంజ్ వస్తుంది, ఆరెంజ్ రెడ్ రెడ్ వస్తుంది అనమాట. దీనికి మనం నెక్లెస్కి మ్యాచ్ చేసుకోవచ్చు. ఎవరైనా గోల్డ్ నెక్లెస్లో ఇట్లా రాళ్ళవి ఏమైనా ఉంటే వాటికి బుట్టాస్ మ్యాచ్ చేసుకోవచ్చు. వెనకాల స్క్రూ బ్యాక్ ఇస్తామన్నమాట. ఇగో చూడండి, వెనకాల ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇదేమో మల్టీ వస్తుంది, గ్రీన్ అండ్ పింక్లో వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్లో వస్తుంది. ఇది స్టోన్ ఫినిషింగ్, స్క్రూ బ్యాక్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఇది ఇదేమో మొత్తం మనకి రెడ్ స్టోన్లో వస్తుంది, క్రిస్టల్స్, రెడ్ క్రిస్టల్స్. వెనకాల స్క్రూ వస్తుంది చూడండి, స్క్రూ బ్యాక్ వస్తుంది. చాలా బాగుంటాయండి రీజనబుల్ ప్రైస్లో Buttalu. మనము డైలీ యూజ్ చేసినా కూడా చేసుకోవచ్చు. పైన సింగిల్ కూడా పెట్టుకోవచ్చు అండి, కిందిది రిమూవ్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ అనమాట. Three fifty free shipping. తర్వాత నెక్స్ట్ ఇట్లా స్టోన్లో అనమాట. ఇది మనకి రూబీ స్టోన్స్ వస్తాయి కదా గోల్డ్ లుక్లో, లుకింగ్ లైక్ గోల్డ్ అంటాం కదా అలా అనమాట. రూబీ స్టోన్లో చాలా బాగుంటుంది. ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. డైలీ యూజ్ చేసుకోవచ్చు. వెనకాల ఇలా స్క్రూ బ్యాక్ కూడా ఉంటుంది. చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీ చూడండి. డైలీ యూజ్ చేసుకున్నా మీకు ఇదే కలర్ ఉంటుంది, స్టోన్ కూడా ఇంతే ఉంటుంది అనమాట. Four fifty free shipping. తర్వాత సీజెడ్ స్టోన్లో పికాక్స్ డిజైన్ అనమాట. ఇది పికాక్ బుట్టాస్ అన్నట్టు, పికాక్ బుట్టాస్ విత్ స్క్రూ బ్యాక్, వెనకాల స్క్రూ బ్యాక్ ఉంటుంది. Three fifty free shipping. దీంట్లో మనకి టూ టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Only only three ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి ఈ బుట్టాస్. లుకింగ్ లైక్ గోల్డ్ అండి, చాలా బాగుంటాయి. అసలు రెడీమేడ్ అంటే ఎవ్వరు కూడా నమ్మరు అన్నట్టు, అంత బాగుంటాయి అన్నట్టు. సరేనా? నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇప్పుడు <coughs> చాంద్బాలీలో ఇవి చాందుబాలిలో ఆరె పగడాలది, బ్లాక్ది ఉన్నాయి. Three fifty free shipping. Step బుట్టాలండి. Green and red colour drop and green ruby stone వచ్చేసి ఉంటుంది. స్టెప్ బుట్టాస్ అనమాట. వెనకాల స్క్రూ బ్యాక్ ఉంటుంది. రెగ్యులర్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకేనా? ఇంకా మీకు కలెక్షన్స్ కావాలి అనుకుంటే ఏ మోడల్ తెప్పిమంటే ఆ మోడల్ తెప్పిస్తామండి. చాలా బాగుంటాయి. చూడండి, ఇది కూడా చాలా మంచి కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. లుకింగ్ లైక్ గోల్డ్లో కెంపులు పచ్చలు వచ్చేసి బుట్ట. పార్టీ వేర్ అయితే ఇక గోల్డ్ అంటే గోల్డ్ అంటారు, అంత బాగుంటుంది. అచ్చం గోల్డ్ అంటారు. స్క్రూ బ్యాక్ కూడా ఉంటుంది చూడండి వెనకాల. అసలు దీని ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయరు. ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో ఇచ్చేస్తున్నా ఇప్పుడు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను ఇప్పుడు. దీని ప్రైస్ అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇలా బ్లాక్ బీడ్స్లో ఉంటాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో మనకు టైం సరిపోవట్లేదు. దీని ప్రైస్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇలా పగడం వచ్చేసి ఇలాంటి ఫినిషింగ్లో చాలా చాలా ఉంటాయి. దీని ప్రైస్ అయితే only only three ninety nine free shipping. Three ninety nine free shipping. దీని ప్రైస్ త్రీ నైంటీ నైన్ free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఇది సింగిల్ స్టోన్ అనమాట. బాగా అడుగుతారు స్క్రూ బ్యాక్లో సింగిల్ స్టోన్ కావాలి మేడం అనేసి. సో ఇది అయితే దీని ప్రైస్ మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్టోన్ అయితే చాలా బాగుంటుంది, మెరూన్ స్టోన్ అండి ఇది. ఇదేమో మనము పెద్దవాళ్ళు పెట్టుకునేటివి కమ్మలు. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. అన్నీ కూడా స్క్రూ బ్యాకే ఉంటాయి, లుకింగ్ లైక్ గోల్డ్. ఇంకొకటి ఇలా మనకి ఈ ఈ మోడల్ అయితే లుకింగ్ గోల్డ్లో ఇలా చేయించుకుంటాం కదా, దాని దాని మోడల్ అనమాట. త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇదైతే అచ్చం గోల్డ్లో చేయించుకునే బుట్టాల టైప్ అనమాట. చాలా బాగుంటాయి చూడండి, మిస్ చేసుకోవద్దు. కట్టింగ్ డిజైన్లో ఇస్తారు. Looking like gold, screw back ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ ఆఫర్లో ఇస్తున్నాను, three ninety nine free shipping అండి. చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నా, డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి కమ్మలలో బిగ్ సైజ్ అండి ఇది. బిగ్ సైజ్ అడు ఇగో బిగ్ సైజ్, తర్వాత మీడియం సైజు, తర్వాత వెరీ స్మాల్ కూడా ఇందాక చూపించాను కదా, ఇట్లా ఇలా ఉంటాయన్నమాట. ఇది బిగ్ సైజ్ కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. కావాలంటే సపరేట్ వాట్సాప్లో ఈ మోడల్ తెప్పించండి అంటే కూడా తెప్పిస్తాము. Diamond finishing stone, diamond finishing stone ఎంత బాగుంది చూడండి. ఇలా వచ్చేసి మనకి స్క్రూ వస్తుంది. దీని price four fifty free shipping. అసలు చాలా తక్కువలో సేల్ చేస్తున్నానండి ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్లోనే. నెక్స్ట్ ఇగో ఇది చూడండి, బుట్ట వచ్చేసి జడావ్ కుందన్లో వస్తుంది. చాలా కలెక్షన్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఓకే, జడావ్ కుందన్లో ఒక్క ఒక్కటి కూడా మిస్ చేసుకోవద్దు దయచేసి, ఎందుకంటే ఆఫర్లో ఇస్తున్నాను కాబట్టి నా కస్టమర్లు మిస్ చేసుకోవద్దు అనే ఫీలింగ్ అన్నట్టు నాకు. ఇది కూడా ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా ముత్యాలది. ముత్యాలది వచ్చేసి only three ninety nine free shipping, screw back ఉంటుంది. ఓకే ఓకే అండి. ఇంకా మనకి కలెక్షన్ అంటే బిగ్ సైజ్ బుట్టాస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలా బిగ్ సైజ్లో హెవీ సైజ్ అనమాట. వెనకాల స్క్రూ వస్తుంది. ఎక్కువ మంది అయితే అడుగుతుంటారు నన్ను, నాకు ఇలా తెప్పియండి అక్క తెప్పియండి అనేసి. సో నేను ఇలా తెప్పిస్తాను అనమాట. దీని price only only six fifty అండి. లుకింగ్ లైక్ గోల్డ్, చాలా బాగుంటుంది చూడండి. అసలు గోల్డ్ అంటే గోల్డ్ లాగే, అసలు గుర్తుపట్టలేమన్నమాట, అంత బాగుంటాయి. ఇంకొకటి బిగ్ సైజులో ఒకటి చూపిస్తాను. ఇంకొకటి ఉందండి బిగ్ సైజులో, చాలా బాగుంది చూడండి. పట్టుకోవడానికి రావట్లేదు. ఇట్లా స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇలా ఉంటుంది చూడండి. దీని ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీలో ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. కొంతమందికి ఇట్లా కమ్మలకి పైన ఉంటాయి, మాకు కింద Buttalu కావాలని అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఇది. ఇదైతే టూ ఫిఫ్టీలో ఇచ్చేస్తాను, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా పెట్టుకోవచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు అటాచ్ చేసుకోవచ్చు, ఇలా అటాచ్ చేసుకోవడానికి. ఒక్కటి ఫైనల్ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నా. చాలా బాగుంది, ఫైనల్గా వచ్చింది కాబట్టి వెరీ వెరీ ఆఫర్లో ఇచ్చేస్తున్నా. త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుంది చూడండి. బుట్ట కెంపులు పచ్చలు వచ్చేసి చాలా బాగుంది. మంచి స్క్రూ బ్యాక్లో చూడండి, స్క్రూ బ్యాక్ చాలా, అంటే మనం గోల్డ్ అంటే ఏమాత్రం కూడా తగ్గదండి, అంత బాగుంటుంది. ఓకేనా? సో ఇదండి ఈ రోజుతో మనకి Buttaలది కలెక్షన్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి, కిడ్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత పెద్దవాళ్ళవి మన లేడీస్ బ్యాంగిల్స్ లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాయి. అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను రెగ్యులర్గా. ప్లీజ్ వాచ్ అండి, కంప్లీట్గా వాచ్ చేయండి, ఆర్డర్స్ పెట్టండి. Thank you so much. Subscribe చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.